మీరు మాట్లాడద్దు.
ఇంటింటికి కొలాయికి పోతాం సార్. నేను మా కొలాయి లేదు సార్. ఇంటింటికి పోతే ఏంటికి వస్తుండవు అని అడుగుతుంటారు సార్. కొలాయి వేస వేయమంటే గుత్తికల్లా కట్టలేదు, వేసలేదు అంటారు సార్. అయినా ఊరికైనాం సార్, మేము ఏం మాట్లాడలేదు. ఎనిమిది రోజులకు ఒకసారి ఇడిస్తే, ఒక గంట సేపు ఇడిస్తే మేము ఇంకా వేరే ఇంటికి ఏంటికి పోతాం సార్. నీళ్ళకి పోయే అవసరమే లేదు సార్. మాకు తాగాకి నీళ్ళు సిక్కే సిక్కు సార్. ఒక బిందె దొరుకుతా, ఇంకో బిందె దొరుకుతుంది సార్ మాకు నీళ్ళు. ఇంటికి ఎట్లా పోతాం సార్? పదహైదు ఇరవై రూపాయలు ఒక క్యాన్ అంటే రెండు క్యాన్లు తీసుకుంటాం సార్. రెండు క్యాన్లు ఒక రెండు రోజులకి అయిపోతే పిల్లలు ముగ్గురు ఉన్నారు, అయిపోతే మేము ఎవరిని అడగాల సార్? మేము మళ్ళీ మళ్ళీ కొనేకి మాకు ఇరవై వేలు జీతం రాదు సార్. పోతే తినాలా, లేకపోతే ఇంట్లో పనుకోవాలి సార్. అట్లా అట్లా వాళ్ళు మేము సార్ సార్ మేము అట్లా దాంట్లో ఎప్పుడు నీళ్ళు అడిగితే కోపం అవుతారు సార్. నీళ్ళు ఇడిసి అయిపో ఎవరిని అడగాలి సార్ మేము? మాకు నీళ్ళ సమస్య తప్ప ఇంకేం సమస్య లేదు సార్ మాకు వాటిలోన సార్.
ఎన్ని రోజులకు వస్తాయి ఒకసారి వస్తాయి?
ఎనిమిది రోజులు అవుతుంది సార్, ఎనిమిది రోజులు సార్.
ಎಂಟು ದಿನ ಹತ್ತು ದಿನ ಹತ್ತು ನೀರ್ ಬರತ್ತಡಿ ಸರ್. ಇವಾಗ ನೀರ್ ಬಿಡಾರ ಇದಾರ? ನೀರ್ ಬಿಡಾರ ಇದ್ರ ನಾವ್ ನೀರಿಲ್ಲ ಸರ್, ಅಣ್ಣ ನೀರಿಲ್ಲ ಅಣ್ಣ ನೀರ್ ಯಾವಾಗ ಬಿಡ್ತಿ ಅಂತ ನಾವ್ ಕೇಳ್ಬಾರ್ದೇನು? ಅಲ್ಲಿದ್ದ ಬಂಡಿ ಬರತಡಿ, ಅವ್ನ ಅಲ್ಲೋಗಿರ್ತಾನ. ಇನ್ನ ಯಾವ್ರನ್ನ ಯಾರನ್ನ ಕೇಳ್ಬೇಕು? ನೀರ್ ಬಿಡಾಕ ನೀರ್ ಬಿಡಾರ ಯಾರದಾರ ಅಂತ ಕೇಳ್ಬೇಕು. అన్ని సమస్య ఉండేది మాకి, లేదని లేదు. మాకి అన్ని వార్డుల్లోన ట్యాంకీలు ఉన్నాయి, లేదా రింగుల మాదిరిగా వేపించి ట్యాంకులు కట్టిస్తున్నారు. మాకి అట్ల మాదిరిగా లేదు. మాకు ఆ మాదిరిగా ఒకటి మాకి ఈడ బోర్ వేపించి లేదా మాకు ఏదో ఒక విధంగా మీ సాయం చేపిస్తే మాకి ఓ రింగులు వేపించి ఇట్లా మాకు కొళాయి వేపిస్తే గిన అగ నువ్వు పది దినాలకు ఒకసారి ఈడు అవే నీళ్ళకి ఎచ్చి పెట్టుకొని కాగబెట్టుకొని అవే తాగుతాం. ఉప్పు నీళ్ళు కానీ చల్ల నీళ్ళు కానీ వేడి నీళ్ళు కానీ ఏమన్నా కానీ. అయినా కానీ ఇంతగా మమ్మల్ని ఇది చేయకూడదు. మేమేం డబ్బులు కట్టుకోకున్నట్లుండమా? కొళాయి గుత్తులు కడుతున్నాము, ఇంటి గుత్తులు కడుతున్నాము. ఈ రోజు మాకు పిల్లలు బాత్రూమ్లు పోయేకి నీళ్ళు లేవు. అందుకోసమే ఈ రోజు మేము మా కడుపు మంట చెప్పుకోలేక మేము ఈడ రోడ్డున నిలబడినాం. అయినా కానీ స్కూల్లో పోయినా కానీ నీళ్ళు ఇడరు సారోళ్ళు, సారోళ్ళు తిడుతున్నారు. మాకెక్కడ యా కొళాయిలు లేవు. మేమైతే అన్ని సమస్యలకి ఇదే నీళ్ళ సమస్య మాకు పెద్ద సమస్య అయిపోయింది. దీన్ని మమ్మల్ని ఎట్లన్నా కానీ మీరు ఇది చేయాలంటున్నాను మేము అడుగుతున్నాం సార్ మిమ్మల్ని.
తాగడానికంటే ఎట్లా నీళ్ళు కొనుక్కుంటారు, అవసరాలు కానీ కొనుక్కోవాలంటే యాడ్ అవుతుంది. వారం రోజులు కూడా ఇస్తారు. కనీసం ఒక వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తే అదన్నా మాకు పరిష్కారం అవుతుంది. ఇంతమంది కౌన్సిలర్లు మారినారు కానీ కనీసం వాటర్ ట్యాంక్ రిపేర్ చేయలేకపోయినారు. ఏ మేము ఎస్సీ వాళ్ళైనా మాకు పట్టించుకోరు మమ్మల్ని? ఎస్సీ వాళ్ళు కదండి మేము, మా మా ఓట్ల కోసం అందరూ వస్తారు కదా, దీనికి పరిష్కారం ఏం చేస్తున్నారు?
చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్తా చెప్పు.
తీసుకో, వాయిస్ తీసుకో. ఇంత అద్మానమైన పరిస్థితి ఏమంటే రాయదుర్గంలో ఈ మారంగుడి ఏరియాలో ఇంత అద్మానంగా ఎక్కడ రావడం లేదు వాటరు. కమిషనర్ కూడా కంప్లైంట్ చేసినాము, కమిషనర్ కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లే. ఈ నీళ్ళు కొనుక్కున్నట్లు బాపన్ గారికి పోయి డబ్బులు అమ్ముకుంటున్నారు. ఎన్నిసార్లు ఫోన్లు చేసినా మెసేజ్లు పెట్టినా ఫోన్లు ఎత్తరు. ఇది రాయదుర్గం అంతా నీళ్ళు బాగానే వస్తున్నాయేమో కానీ ఈ ఏరియా మాత్రం నేను దరిద్రంగా చాలా దరిద్రంగా వస్తున్నాయి. ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తారు. అసలు ఆడ పైపులు పగిలిపోయిన ఈ లీకేజ్ ఈ లీకేజ్ అని చెప్తున్నాను తప్ప ఈ నీళ్ళని పక్కన మళ్ళిస్తున్నారు.
నాలుగు రోజులు, ఐదు రోజులు అవుతుంది, ఆరు రోజులు అవుతుంది. ఒకసారి అడిగే నా కొడుకే లేడు ఈ ఏరియాలో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.